Hello everyone, welcome back to our channel Nandu Ritu Tiru. ఎందుకో ఎనర్జీ లేకుండా పోతుందండి ఎక్కువసేపు. అది ఎక్కువ నేను బాధపడి బాధపడి ఎందువలన అర్థం కావట్లేదు. అసలు ఇలా విని ఎన్ని రోజులు అయిందో కదా. సో ఈ ఛానల్ నేమ్ అండ్ ఇలా మాట్లాడి చాలా రోజులు అయింది. I think three months అయింది ఆల్మోస్ట్. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నా సంగతికి వస్తే నేను ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ తీయలేదు? ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయింది కదా. త్రీ మంత్స్ నుంచి నాకు తెలిసి అట్లీస్ట్ త్రీ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేదు. అసలు ఏమైంది, ఎందుకు నేను వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు? సో మీరు అందరూ తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉన్నారని నాకు తెలుసు. చాలా మంది అడిగారు. నేను ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తాను, సో అప్పుడు కూడా కనిపించిన వాళ్ళు ఎందుకంటే వీడియోస్ తీయలేదని చెప్పి ఫోన్ తీసి మరీ చూపిస్తున్నారు. చాలా అంటే చాలా సంతోషం వేసింది అండ్ అంతగా అభిమానిస్తున్నందుకు. అండ్ కొంతమంది వాట్సాప్లో పింగ్ చేస్తున్నారు, కొంతమంది డైరెక్ట్గా కాల్ చేసి అడుగుతున్నారు, ఇంకొంతమంది డైరెక్ట్ కమెంట్స్ చేస్తున్నారు, ఎందుకక్క వీడియోస్ మీరు అప్లోడ్ చేయలేదు, ఎందుకురా, ఏమైంది అని చెప్పి.
అసలు ఎందుకు
నేను వీడియోస్ తీయలేదు, ఏమైంది? చాలా సంతోషం అండి అంతలా అభిమానిస్తున్నందుకు. సో నన్ను కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారని నాకు తెలుసు, అండ్ ద్వేషించే వాళ్ళు ఉన్నారని కూడా నాకు తెలుసు. అండ్ సో పక్కన వాళ్ళు నన్ను ద్వేషించే అంతలా నేను ఏం చేయలేదు. అసలు ఇంతవరకు నేను ఎవరికి ఏ హాని చేయలేదు, సాధ్యమైనంత వరకు సహాయమే చేశాను అండ్ మంచిగానే ఉన్నాను. నేను ఫేస్ చేస్తున్న బాధ, నేను అనుభవిస్తున్న బాధని ఎవ్వడు ఎవ్వరు కూడా అనుభవించకూడదు, రాకూడదు కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. సో కలలో కూడా నేను అలాంటివి ఊహించుకోలేను. సో పక్క వాళ్ళకి అలాంటివి వస్తాయి. సో అందరూ మన వాళ్ళే, నన్ను ద్వేషించినా కూడా సరే నాకు తెలిసి డైరెక్ట్గా.
సో
సో ఇండైరెక్ట్ కూడా నేను ఎవరికి ఎలాంటి హాని చేయలేదు, నాకు తెలుసు. ఇతను మా చిన్ను. సో మా చిన్ను లేనప్పటి నుంచి నా జీవితం లేదు. కానీ దేవుడు ఇంత కూడా కనికరం చూపించుకుంటే ఏదో ఒక సమస్యతో, అది మనసుకి సంబంధించిన హట్టింగ్ కావచ్చు, లేకపోతే అనారోగ్య సమస్యలు. ఇప్పుడైతే నాకు కొత్తగా త్రీ మంత్స్ నుంచి నాకు నా పిల్లలకి సో మేము కొంచెం అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నామండి. మీకు చిన్నదే కావచ్చు ఇది, సో అదేముంది అందులో ఏముంది, అందరికీ వచ్చేది కామనే కావచ్చు, బట్ నాకు రావడం అది కామన్ కాదు. సో అందుకే నేను వీడియోస్ తీయలేకపోయాను. అది ఏంటి ఏంటి ఆ సమస్య ఇంతకీ అని మీరు అనుకోవచ్చు. అదేంటంటే స్కిన్ ఇష్యూస్ అండి. సో చూడండి, పాపకు ఈ విధంగా అయిపోయాయి అన్నమాట. అండ్ స్లోగా ఫస్ట్ ఇచ్చింగ్ స్టార్ట్ అయింది నాకు. ఫస్ట్ ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. అబ్జర్వ్ చేసినట్టయితే నా స్కిన్ కూడా కొంచెం డల్గా అయింది కదా, అంటే <laughs> ఆ, మనసే వెళ్ళలేదు. కానీ అంటే ముందు ఉన్నదానికి ఇప్పటికి చాలా వేరియేషన్స్ వచ్చాయి నాకు. అండ్ చూడండి, ఇంకా ఇక్కడ దద్దుర్లు ఉన్నాయి అలానే. ఫస్ట్ ఏమైంది అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ నుంచి నా
Skin issue journey.
So first అయితే నాకు ఇచ్చింగ్ స్టార్ట్ అయింది, చిన్న చిన్నగా గుల్లలు వచ్చాయన్నమాట. నేనేమనుకున్నాను వాటర్ ఇష్యూనేమో అని, మేబీ అది కూడా కదా వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కూడా వస్తూ ఉంటాయి అదే అనుకున్నాను. అది చూశాను కొద్ది రోజులు, తర్వాత నయం క్యూర్ అయిపోయింది. తర్వాత చాలా అంటే చాలా ఇంకా అసలు ఆగలేకపోయాను అనమాట, అంత ఇచ్చింగ్ స్టార్ట్ అయ్యేది. అండ్ సో అప్పుడు నేను వీడియోస్ అయితే ఆపేశాను. సో ఎందుకంటే ఆ బాధలోనే ఇంకా గీక్కునే దాంట్లోనే ఉండిపోయాను అనమాట. తర్వాత నీకు నాకు ఓకే, నేను ఒక డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాను. తర్వాత కొంచెం క్యూర్ అయింది. ఆఫ్టర్ that సడన్గా పాపకి వచ్చేసింది అనమాట. సో పాపకి పాపం ఇలా అనుకుని ఇలా అనుకునేది, చిన్న పిల్ల కదా తనకు తెలియదు. సో తను తను కూడా కొంచెం ఇలా గోకడం స్టార్ట్ చేసింది. తర్వాత చిన్న పిల్లల డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను, చిన్న చిన్న గుల్లలే కదా అని చెప్పి. అనేమన్నాడు, ర్యాషెస్, వాటర్ చేంజ్, ఆయిల్ చూసుకోండి ఇలా చెప్పారనమాట. కొంచెం మీ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా నీట్గా అలా ఉండాలి అని చెప్పాడు. సో నీట్నెస్లో మేము ఎప్పుడు
తగ్గమన్నమాట.
సో ఇలా సోప్ ఏమైనా చేంజ్ చేస్తున్నారా అని అన్నట్టు అన్నీ మాట్లాడారనమాట. ఆయన పర్స్పెక్టివ్లో ఆయన చెప్పారు. సో ఆఫ్టర్ that okay, పాపకి క్యూర్ అయింది, చిన్న చిన్న గుల్లలు ర్యాషెస్ అవన్నీ క్యూర్ అయ్యాయి. పాప చాలా అల్లరి చేస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొంచెం బేర్ చేయండి, తప్పదు నాకు. ఇంకా నేను వీడియోస్ తీసినప్పుడు పాప ఉండనే ఉంటుంది. సో సో ఇలా ఫేస్ మొత్తం చూడండి, ఇలా ఫేస్ మొత్తం అయిపోయింది. చాలా అంటే చాలా బాధ వేసింది. సో ఒక త్రీ టు ఫోర్ డెర్మటాలజిస్ట్ దగ్గరికి అందరి దగ్గరికి తిరిగాను అనమాట. కొందరు ఏమన్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇలా స్కిన్ ఇష్యూస్ కానీ ఇలా ర్యాషెస్ ఇలా వస్తే government hospital the best treatment అన్నారు. సో అక్కడ కూడా నేను వెళ్ళాను, కానీ నేను నాకేమి రిజల్ట్స్ లేదనమాట. ఒక టూ త్రీ వీక్స్ చూసిన రిజల్ట్ ఏం లేదు. ఎందుకు Ritu? Okay okay so result ఏం లేదనమాట. సో తర్వాత మళ్ళీ ఇంకో డెర్మటాలజిస్ట్ దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట. సో ఆయన ఏమని చెప్పారంటే పాపకు చూసారనమాట. సో ఆయన ఇచ్చిన మెడికేషన్స్ మొత్తం ఫాలో అయితే పాపకి క్యూర్ అయింది. తర్వాత ఇవి స్కిన్ ఫేస్ మీద సడన్గా వచ్చేసాయి. అబ్బా చాలా అంటే చాలా బాధ వేసింది నాకు కూడా. చూడండి ఇక్కడ వీడియోలో ఇలా దద్దుర్లు వచ్చేసాయి అనమాట. సో తను ఏం తిన్నా, నేను కనీసం ఒక యాపిల్ తిన్నా, పీనట్స్ తిన్నా, ఒక డ్రై ఫ్రూట్స్ తిన్నా, లేదా పచ్చిమిర్చితో చేసిన కర్రీ తిన్నా, బ్రింజల్తో చేసిన కర్రీ తిన్నా, ఏం తిన్నా కూడా నేను అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాను. మొత్తం ఇలా దద్దుర్లు వచ్చేసాయి, నవ్వలు అసలు ఇంకా పీక్స్లో వెళ్ళిపోయాయి అనమాట. సో చాలా బాధ వేసింది. అలా దద్దుర్లు రావడం ఫస్ట్ కాళ్ళకు కూడా వచ్చేసాయి అనమాట. అడుగు తీసి అడుగు ఒక్కొక్కసారి సడన్గా వచ్చేస్తాయి. సో అడుగు తీసి అడుగు కూడా పెట్టలేని సిచ్యువేషన్ వచ్చింది నాకు. సో చాలా బాధ, చాలా హర్టింగ్, చాలా బాధపడ్డాను నేను, ఎందుకు అన్నీ నాకే వస్తాయని నా ఫీలింగ్. ఇంకా పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, బట్ నాకు ఆల్రెడీ నేను ఉన్న బాధలోకి మళ్ళీ వచ్చేసరికి చాలా బాధపడ్డాను నేను. ఫైనలీ పాపకైతే క్యూర్ అయిపోయిందండి. సో పాప సేఫ్, చాలా హ్యాపీగా ఉంది. పాప ఫేస్ మొత్తం క్లియర్ అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉంది. అండ్ నాకైతే ఇంకా చిన్న ఈ దద్దుర్లు చూడండి ఇలానే ఉన్నాయన్నమాట. స్టిల్ నేను ఈ రోజు వరకు సఫర్ అవుతూనే ఉన్నాను. అసలు దీనికి ఏంటి, దీనికి సొల్యూషన్ లేదా అని డాక్టర్ నేను అడిగాను అనమాట. ఒక త్రీ మంత్స్ డైట్లో ఉండమన్నారు, ఫాస్టింగ్లో ఉండాలి, డైట్ ఫాలో అవ్వాలి అని చెప్పారు. సో ఫాస్టింగ్ అంటే మార్నింగ్ నేను ఇప్పుడు ఫిక్స్ అయ్యాను అనమాట. సో కొంచెం తక్కువగా ఏం తినాలో కూడా అర్థం కాదు, ఏం తిన్నా వస్తున్నాయండి. ఒక పీనట్ తిన్నా, డ్రై ఫ్రూట్స్ తిన్నా, పచ్చిమిర్చి తిన్నా, ఎండుమిర్చి, అబ్బా ఏం తిన్నా వస్తున్నాయి నాకు. అసలు ఈ ఇష్యూస్ ఏంటో అర్థం కావట్లేదు. అండ్ సో నాకు తెలిసిన ఫిఫ్టీన్ డేస్ నుంచి ఎండుమిర్చితోనే కర్రీస్ అన్నీ చేస్తున్నారు పాపం నా కోసం. అన్నిట్లోనూ వంకాయ అవాయిడ్ చేస్తున్నారు, పచ్చిమిర్చి అవాయిడ్ చేస్తున్నారు, దుంప బంగాళదుంప అవాయిడ్ చేస్తున్నారు, అన్నీ అవాయిడ్ చేసి నాకైతే చేస్తున్నారు. సో తింటున్నాను అదే అనమాట. అయినా కూడా నాకు రిజల్ట్ పెద్దగా కనిపించట్లేదు. సో ఇంకా ఫాస్టింగ్ అనేది ఎక్కువ చేస్తే ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోకుండా ఉంటే మళ్ళీ తర్వాత నాకు పట్టను కూడా కొంచెం కొంచెం మెల్లగా నా డైట్లోకి యాడ్ చేస్తూ ఉంటే క్యూర్ అవుతుంది అని చెప్పారు. సో నేను ఫాలో అవ్వాలి ఈ త్రీ మంత్స్. అండ్ లైట్ కింద ఎక్కువగా ఉండాలి, తర్వాత ఎండలు ఎక్కువ, సన్కి మనం ఎక్కువ ఎక్స్పోజ్ చేయాలి మన బాడీ మొత్తం. సో అప్పుడు మనకి తగ్గుతుంది అని చెప్పారు. అండ్ అందుకే ఇవన్నీ ఫాలో అవుతున్నాను. చూద్దాం ఎప్పుడు నాకే అవుతుందో. హ్యాపీ ఏంటంటే పాపకి తగ్గిపోయింది, చాలా హ్యాపీ నేను. అండ్ ఇంకా ఏంటి అంటే కొన్ని అంటే కొందరు అన్నారు వేపాకుతో స్నానం చేస్తే బెస్ట్ అని చెప్పి. సో వేపాకుతో అంటే గీజ్ అంటే గీజర్ ద కష్టం. సో హీటర్లోకి I mean వేసి బకెట్లో వేసి అలా స్నానం చేసాను, అవ్వలేదు. తర్వాత వేపాకు మొత్తం పసుపు సాల్ట్ మిక్సీ పట్టేసి కూడా మొత్తం పిల్లలు చూడండి ఇలా ఇలా మొత్తం పట్టేసుకుని నేను కూడా పట్టేసుకుని స్నానం చేశాను. సో చాలా అంటే చాలా సఫర్ అయ్యామండి. ఒక పక్క నవ్వలు, ఒక పక్క నాకు వర్క్ ఉంటుంది, ఒక పక్క పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్క నా బాధ చూడండి ఇప్పుడు కూడా అరుస్తూ ఉంది. సో చాలా సఫర్ అయ్యాను. సో ఇప్పుడైతే పాప పక్కకు వచ్చేసింది కాబట్టి నేను చాలా హ్యాపీ. నేను కూడా నాకు నేను ఎలానో నాకు అలవాటు అయిపోతూ ఉన్నాయన్నమాట ఈ కష్టాలు అనేటివి. ఎనర్జీ లేకుండా పోతుందండి ఎక్కువసేపు. అది ఎక్కువ నేను బాధపడి బాధపడి ఎందువలన అర్థం కావట్లేదు, ముందు ఉన్న ఇది లేకపోతుంది. బట్ నేను గట్టిగా ఉండాలి, సో ఉంటాను తప్పకుండా. సో ముందుకు వెళ్ళాలి కదా నా పిల్లల కోసం, అండ్ కాబట్టి ఖచ్చితంగా నేను ముందుకు వెళ్ళాలి, గట్టి గట్టిగా ఉండాలి. సో ఇలాంటివి వచ్చినా కూడా సరే ఎదుర్కొని అయితే ముందుకు వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మెయిన్ ఏంటంటే ఏ సమస్య వచ్చినా సరే బిఫోర్ మ్యారేజ్ తల్లిదండ్రులతో షేర్ చేసుకోవచ్చు కదా. ఆఫ్టర్ మ్యారేజ్ మనకు మన ప్రపంచం అంతా మన హస్బెండ్స్ అవుతారు కదా. అదేంటో అలా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నాకు ఉన్నారు చాలామంది ఉన్నారు నేను షేర్ చేసుకోవడానికి, కానీ మనస్ఫూర్తిగా ఒక హార్ట్ఫుల్గా ఏడుస్తూ నా బాధను చెప్పుకుంటూ అలా ఎవరితో నేను షేర్ చేసుకోలేను. సో చిన్న మన పిల్లలతో షేర్ చేసుకుందామంటే వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం అర్థం కాదు నేను చెప్పినా కూడా. అండ్ రీతు అయితే ఓకే పర్లేదు, ఇప్పుడు కొంచెం కొంచెం అర్థం చేసుకుంటుంది. సో నన్ను రెస్ట్ తీసుకో అంటుంది. ఎక్కువసేపు నేను ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్ చేస్తున్నా సరే చేయనిది అనమాట. సో దానికి కొంచెం సంతోషపడాలి నేను. అండ్ సో ఇలా ఇలాంటి ఉన్న సిచ్యువేషన్లో మళ్ళీ ఇలా స్కిన్ ఇష్యూస్ వచ్చాయి. సో మీరు కూడా ప్లీజ్, నాకు తెలిసి చాలామంది ఇలా సఫర్ అవుతూ ఉంటారు, అయింటారు కూడా. సో మీరు కూడా ఇలా సఫర్ అయింటే ప్లీజ్ నాకు సజెస్ట్ చేయండి, మీరు ఏం చేస్తే మీకు క్యూర్ అయిందో. ఒక్కొక్కరి స్కిన్ ఒక్కొక్కరిలాగా ఉంటుంది. సో విటమిన్స్, విటమిన్ డెఫిషియన్సీ అన్నారు, తర్వాత హార్మోన్ బ్యాలెన్స్ కూడా సరిగా ఉండాలి. సో చాలా చెప్పారు డాక్టర్, ఏదో చెప్పారనమాట. సో నేను చిన్నప్పటి నుంచి ఇలాంటి ఇష్యూస్ అసలు నేను ఫేస్ చేయలేదు. అసలు ఫేస్ నాకు ఎప్పుడు ఇలాంటి రాలేదు. ఏం తిన్నా నాది చాలా అసలు ఎంత స్ట్రాంగ్గా ఉండేదనో అలాంటిది ఇప్పుడు ప్రతిదీ నాకు నరకంలో అయిపోతుంది. సో ఆల్రెడీ నరకంలోకి వచ్చేసానులేండి. సో ఇది ఇలా ఈ ఇష్యూస్ వల్ల ఇలా అన్నీ పెట్టుకొని నేను వీడియోస్ తీయలేకపోయాను. సో ఈ రోజు కూడా ఈ వీడియో తీయాలంటే చాలా ఎందుకు మనసు ఒప్పట్లేదు. సో ఈ రోజు ఉన్నట్టు రేపు లేకుండా పోతున్నా అనమాట, అలా అయిపోతుంది నాకు. అందువల్లే సో ఎలానో అలా ఈరోజు కష్టపడి, నిజంగానే కష్టపడుతున్నాను ఈ వీడియో తీయడానికి, ఇష్టం లేదు నిజంగా. పాప అయితే క్యూర్ అయిందండి, నాకైతే ఇంకా స్టిల్ నేను సఫర్ అవుతూనే ఉన్నాను. నాకు కూడా ఎప్పుడో ఒక రోజు క్యూర్ అవుతుంది అని అనుకుంటున్నాను. నేను ఫుల్ డైట్లో ఉండాలి, ఇక్కడ నుంచి ఉంటాను. అండ్ సో వీడియోస్ నేను ప్రాపర్గా అప్లోడ్ చేయలేదు, అందుకే సబ్స్క్రైబర్స్ డౌన్ అయిపోయారు, వ్యూస్ డౌన్ అయిపోయారు. దయచేసి మీరందరూ నా సబ్స్క్రైబర్స్ అందరూ నేను పెట్టే ప్రతి వీడియో చూడండి అండ్ నాకు సపోర్టివ్గా ఉండండి. సో మానిటైజేషన్ అవ్వడానికి కూడా చాలా కష్టపడ్డాను అప్పుడు. అండ్ ఇప్పటి ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు నేను ఇక్కడ ఆగిపోతే బాగుండదు కదా, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉండాలి. మీరు ఇష్టపడి నాకు సబ్స్క్రైబ్ చేశారు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టాలి నేను అనుకోను, నేను బాధపడుతున్నా సరే. And so one more thing మర్చిపోకండి, మీరు కూడా ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేసింటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. తప్పకుండా ఫేస్ చేసి ఉంటారు, ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ ప్లీజ్ కమెంట్ చేయండి, నేను తప్పకుండా అన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much. Bye bye, take care.